అనమాట చేపల కూరలో. ఇప్పుడు మనం చింతపండు లేకుండా చేపల కూర చేయలేం కదా, అలాగా ఈ ఆకు లేకుండా వాళ్ళు చేయలేరు అనమాట. Hi friends, welcome to my channel Anitha G K Vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. అంజలి నన్ను ఎక్కిరిస్తుందనమాట. ఓకేనా? ఈరోజైతే మన కుకింగ్ వీడియో వచ్చి సాల్మన్ చేప అండి. కువైట్ స్టా కువైట్ వాళ్ళు ఇష్టంగా తినే ఫ్రై అండ్ కర్రీ ఏమైనా అనుకోవచ్చు. మా ఇంట్లో అయితే ఇలా చేస్తే మాత్రము ముక్క వదలకుండా తినేస్తారనమాట. మూడు పీసులు ముగ్గురికి. ఇందులోకి ఏమేమి వేసి ఎలా చేస్తాననేది చూసేద్దామా. చేపలు అయితే బాగా కడుక్కొని ఒక రెండు మూడు సార్లు ఇలా పక్కన పెట్టేసుకొని ఇందులోకి ఉప్పు అండ్ నిమ్మకాయలు, ఇది వచ్చేసి అన్ని పౌడర్లేనండి. అల్లం పొడి, జింజర్ పౌడర్ అనమాట. ఇట్లా పొడు పొడులు ఉంటాయి డబ్బాలలో, ఇలా తెచ్చుకోవాలి. మనం ఇంట్లో చేసేది అల్లం తెల్లగడ్డ పేస్ట్ అలా అంతా ఏం లేదు. ఇది వచ్చేసి ఎర్రగడ్డల పొడి అండి, తెలుసు కదా, ఆనియన్ పౌడర్. ఇది కూడా ఇట్లా అన్ని పొళ్ళు ఉంటాయి అన్నమాట. Anjali don't disturb. Garlic paste, garlic పొడి, తెల్లగడ్డలు, ఇట్లా అన్ని పొళ్ళు ఉంటాయన్నమాట. ఇది వచ్చేసి ఫ్రెష్గా మిరియాలు తెచ్చుకొని పొడి చేసుకొని డబ్బాలు అయితే వేసి పెట్టారనమాట దీనికోసం. అలానే ఈ చేపలకు వచ్చేసి ఆయిల్ వచ్చేసి నార్మల్ ఆయిల్ కాదండి, ఒలివ్ ఆయిల్ ఉంటుంది కదా ఇది. ఇక్కడైతే దీన్ని జైతూన్ ఆయిల్ అంటారు ఈ ఆయిల్. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇది స్విమ్ అంటారు. చేపల్లో అన్నానికి, సలాడ్కి అన్నిటికీ బాగుంటుంది. ముఖ్యంగా అయితే చేపలకు చేపలు ఏ చేపలకైనా ఈ ఆకు వేస్తే దీని స్మెల్లే వేరుగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అందుకే ఇది ఖచ్చితంగా కూరలో. ఇప్పుడు మనం చింతపండు లేకుండా చేపల కూర చేయలేం కదా, అలాగా ఈ ఆకు లేకుండా వాళ్ళు చేయలేరు అనమాట. బాగుంటుంది ఆకు వచ్చేసి సలాడ్లో కూడా వేసుకోవచ్చు అండ్ అన్నం కూడా చేసుకోవచ్చు. ఇవి అండి ప్రాసెస్. ఇప్పుడు ఇవన్నీ, ఇది స్పూను, ఈ స్పూన్తో అన్నీ ఒక్కొక్క స్పూన్ అయితే ఇప్పుడు ఇందులోకి వేసేద్దాం. ఇవేమేం వేసేది చెప్పినాను కదా, ఎర్రగడ్డలు, అల్లం పేస్ట్, అల్లం పొడి, తెల్లగడ్డలు, అలానే మిరియాల పొడి, రుచికి తగ్గట్టు ఉప్పు అండి. ఇది కొలత అని చెప్పలేం కాబట్టి రుచికి తగ్గట్టుగా ఉప్పు చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. కలిపిన తర్వాత పిండేసుకుంటున్నాం అండి. ఇలాగా రెండు పక్కల బాగా కలిసేలాగా, అంటే మసాలా బాగా ఎక్కాలి కదా. ఇవే మసాలా అనమాట, ఇంకా వేరే మసాలాలు ఏమి వేయమను ఇందులో.
కొంచెం ఇది ఫ్రెష్ ఆకు ఉంటే ఫ్రెష్ ఆకు వేసుకోవచ్చు. ఇది లేని పక్షంలో ఒక్కొక్కసారి ఎండబెట్టుకొని, సీజన్ లేదనుకోండి, సీజన్ ఉన్నప్పుడు తీసి ఎండబెట్టి దీన్ని పొడి చేసి పెట్టుకుంటారు, అప్పుడు కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు నాకు ఫ్రెష్ ఆకు ఉంది కాబట్టి నేను ఫ్రెష్ ఆకు మాత్రమే వేస్తున్నాను. ఇది తర్వాత మళ్ళీ చూపిస్తా, ఇది మిగిలిచ్చినా కదా, ఇది ఎందుకు అనేది లాస్ట్లో చూద్దాం. ఒక స్పూన్ అంతా ఆయిల్, ఒలివా ఆయిల్. ఈ ఆయిల్ కూడా కొన్ని సలాడ్ మాత్రమే ఉంటాయి, కొన్ని కుకింగ్ ఆయిల్ ఉంటాయి. ఒలివ్ ఆయిల్ కూడా ఎక్కువ సలాడ్లోనే వాడతారనమాట. ఒలివ్ ఆయిల్ కుకింగ్కి పనికిరాదనమాట ఎక్కువ ఎక్కువ శాతం, కానీ తింటే మంచిదంట. పుల్లలు అని ఏమంటారు, టూ పిక్సా అవి దాంతో అయినా కూడా ఇలా బొక్కలు పెట్టేసుకుంటే మనం ఉప్పు మసాలా అంతా వేసాం కదా, అవంతా లోపలికి వెళ్ళి లోపల నుంచి కూడా చేప అనేది టేస్ట్గా ఉంటుంది. చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఊరికే అలా అంటే ఇదైపోతాయి. ఉప్పు కూడా చూసుకోవాలి ఈ స్టేజ్లో. నాకైతే అన్నీ సరిపోయినాయి. గంట మనకు టైం ఉంటే మాత్రము ఒక గంట వరకు, గంట గంటన్నర వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆ తర్వాత వచ్చి దీన్ని ఎలా చేయాలి అనేది, దీని ప్రాసెస్ ఏంది అనేది చూద్దాం, ఓకేనా? మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తా అంటే మన ఛానల్కి అనేది ఒక చిన్న like and share and subscribe. సరే, కొంచెంసేపు దీన్ని రెస్ట్కి వదిలేసి తర్వాత మళ్ళీ చూద్దాం దీని ప్రాసెస్ అనేది. నేనైతే ఒక గంట మ్యాగ్నేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయితే ఇప్పుడు తీసుకొని వచ్చాను. చూడండి, చేపలు కలిపి పెట్టాను కదా అవి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ఇట్లాంటివి ఉంటాయన్నమాట. కేక్, ఇందులో కేక్ కూడా చేసుకోవచ్చండి, టిన్నులు ఇట్లాంటి వాటిల్లోకి. మళ్ళీ ఒక చెంచా అంతా నూనె వేసుకొని కింద ఇలా మొత్తం అయితే కలిపే అంతా పూసేసుకున్న తర్వాత మనం ఏదైతే ఇప్పుడు మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా చేపని, దాన్ని అయితే ఇట్లా పెట్టేసుకోవడమే. అన్నీ పెట్టేసుకొని మనకు ఇంకా మిగిలి ఉంటుంది కదా కింద రసము, అవి కూడా ఇట్లా వేసేసుకున్నాను పైనుంచి. ఇట్లా సిల్వర్ ఆయిల్ ఉంటుంది కదా, ఇందులో వేస్తే ఇలా అక్కడ కొంచెం రంధ్రాలు పెడదాం, అంటే ఆవిరి బయటికి వెళ్ళాలి కదా అందుకు. ఇప్పుడు దీన్ని ఎత్తుకొని పోయి పెరల్లో పెడదాం. ఆల్రెడీ నేను మంట మంట వేస్తున్నాను, వేడెక్కాలి పొయ్యి అని, వేడెక్కింది. ఇప్పుడైతే నేను ఇది వచ్చేసి ఇందులో పెట్టేసుకుంటున్నా. ఒక నలభై నిమిషాలు పడుతుందండి ఇది కుక్ అవ్వడానికి. కుక్ అయిన తర్వాత తర్వాత చూద్దాం ఎలా కుక్ అయింది, ఎలా ఉంటుంది అది అనేది తర్వాత. ఇప్పుడైతే ఇందులో పెట్టేస్తాను కదా, ఇది ఇది ఉడుకుతూ ఉంటుంది. ఇక్కడైతే బియ్యం పెట్టేస్తాను అన్నానికి. మా కోసం చేపల కూర చేస్తున్నా. దుర్గా చేపలు కడిగేసి పెట్టింది, ఇవే అనమాట.
ఇవి చేపల పులుసు, జలుబుకు చాలా బాగా పనిచేస్తుంది చేపల పులుసు. ఇదైతే చేసేస్తా, అవి అయ్యే లోపల ఇవి కూడా అయిపోతాయి, ఆడికి మన వీడియో కూడా అయిపోతుంది. నలభై నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దాం. ఇక్కడైతే మా కోసము చేపలు చింతాకు పులుసు అయితే పెడుతున్నా. ఇలా అయితే అయింది పచ్చి చింతాకు అండ్ చేపల పులుసు. నేను ఇంటికి పోయినప్పుడు సాపరు అప్పుడు తెచ్చున్నాను అనమాట పచ్చింతాకు, అది ఇప్పుడు వాడాను. ఇప్పుడు వాడి పచ్చాపలు చింతాకు వేసి పులుసు అయితే పెడుతున్నా. పచ్చింతాకు ఇట్లా చిన్న చేపలు వేసి పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇగురు కింద పులుసు అంటే నీళ్ళు నీళ్ళు కాకుండా ఇగురు కింద. ఇదైతే రెడీ అయిపోయింది. ఇది మాకు ఈరోజు వంట. దీన్ని అప్ చేసేస్తాం. ఇంక ఇక్కడైతే వైట్ రైస్ కూడా అయిపోయింది. ఆ వైట్ రైస్లోకి ఇది ఆనియన్ వేయించి దాని మీద వేయాలన్నమాట, అందుకోసం ఇది. ఇక్కడ చేపలు పెట్టాను కదా అప్పుడు, చూడండి ఎంతవరకు వచ్చాయో. ఇలా ఉడుకుతూ ఉంటాయన్నమాట లోపల చేపలు. ఇలా కలరు ఇట్లా పెరుగు ఉంటే పెరుగులో పెట్టుకోవాలి. ఇలా అండి మన చేపల ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఇలాంటి సర్వ్ చేసుకునే దాంట్లోకి తీసేస్తాం ఫస్ట్. ఈరోజు చేపలు ఫ్రై వైట్ రైస్ అనమాట మా ఇంట్లో లంచ్. మా కువైట్ వాళ్ళకి ఈ చేపలు అయితే బాగా తింటారనమాట వాళ్ళు. అది కూడా ఇలా చేస్తే ఇలా తీసి పెట్టేసుకొని ఇదిగోండి మనం ఫస్ట్లో కోసి పెట్టినాం కదా కొంచెం చేపలు ఆకు స్విమ్ అంటారు దీన్ని. డెకరేషన్ కోసం కొంచెం ఇది పైన వేసుకుంటే బాగుంటుంది కదా, అందుకని ఇలా మన చేపలు ఫ్రై అయితే ఇలా రెడీ అయిపోయింది. తినేసేయండి ఎవరికి కావాలో. మీకు కావాలా దుర్గా? ఇలా అండి చూసారు కదా మన వీడియో. మన వీడియో నచ్చితే వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి కువైట్ ఇంట్లో వంటలు ఇంక నుంచి వస్తూ ఉంటాయి, అప్పుడప్పుడు చూస్తూ ఉండండి. బ్లాగ్స్తో పాటు వంటలు కూడా వస్తాయన్నమాట, చూస్తానండి. మన వీడియో నచ్చితే వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్ అందరికీ, బాయ్.